ఓకే, మనకి క్లయింట్ అంటే ఎవరు? అసలు ఎస్ఏపిలో క్లయింట్ అని ఎవరిని అంటారు? ఎందుకోసం క్లయింట్ ప్రతి బిజినెస్లో అవసరం అవుతారు? ఈ క్లయింట్ అనేవాళ్ళు ప్రతి బిజినెస్కు ఏ విధంగా ఉపయోగపడతారు? అసలు క్లయింట్స్ అనేవాళ్ళు లేకపోతే IT కంపెనీస్కి వర్క్ ఉంటుందా ఉండదా? IT కంపెనీస్కి వర్క్ ఉండకపోతే మనలాంటి నేర్చుకున్న వాళ్ళకు జాబులు ఉంటాయా ఉండవా అనేది కూడా చాలా important. Okay, who is a client in SAP FICO? ఎస్ఏపిలో client అనేది హైయెస్ట్ ఆర్గనైజేషన్ యూనిట్ అంటారు. దీని డీటెయిల్స్ మనం చూడాలంటే SCC4లో వెళ్ళి క్లయింట్ యొక్క డీటెయిల్స్ని మనం చూడొచ్చు. ఎందుకు సార్ ఆ హైయెస్ట్ ఆర్గనైజేషన్ యూనిట్ అంటారంటే, ఈ క్లయింట్ అనేవాళ్ళు ప్రాణం IT కంపెనీస్కి. మార్కెట్లో క్లయింట్స్ అనేవాళ్ళు లేకపోతే IT కంపెనీస్కి పని ఉండదు. IT కంపెనీస్కి పని ఉండకపోతే మీలాంటి వాళ్ళను హైర్ చేసుకోదు. అందుకే మార్కెట్లో కొత్త కొత్త కస్టమర్స్ కంటిన్యూగా కొత్త కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ బిజినెస్లు వాళ్ళు పెడుతూ ఉండాలి. అలా పెడుతూ ఉంటేనే మీకు క్లయింట్లు అనేది దొరుకుతారు మార్కెట్లో. క్లయింట్లు దొరకకపోతే వర్క్ ఉండదు. అప్పుడు మిమ్మల్ని బెంచ్ మీద కూర్చోబెడతారు. వర్క్ లేనప్పుడు మీకు జీతాలు ఎలా ఇస్తారు? ఇవ్వలేరు కదా. మార్కెట్లో క్లయింట్లు ప్రాజెక్టులు వస్తేనే మీకు వర్క్ ఉంటుంది, లేదంటే వర్క్ ఉండదు. సో అదనమాట. అందుకే క్లయింట్ అనేవాళ్ళు హైయెస్ట్ ఆర్గనైజేషన్ యూనిట్ అని చెప్తాం ఎస్ఏపిలో. తర్వాత ఓకే, ఈ క్లయింట్స్ 5 రకాలు ఉంటాయి. వాటిని సర్వర్స్ అని కూడా అంటాం. Sandbox client, development client, quality client, pre production client, production client. So ప్రతి సర్వర్కి 3 డిజిట్ నెంబర్ ఉంటుంది. అలా ఎస్ఏపిలో 999 క్లయింట్స్ని మనం క్రియేషన్ చేయొచ్చు. ఇది 3 డిజిట్తో ఉంటుంది. It is a 3 digit numerical number అంటాం. అలా 999 క్లయింట్స్ని మనం ఎస్ఏపిలో క్రియేషన్ చేయొచ్చు. ఇంటర్వ్యూలో మీరు అడిగినా చెప్పాలి. ఓకే, సో ఇక్కడ 5 క్లయింట్స్ are servers ఉన్నాయి. దీంట్లో మనకు 3 ఇంపార్టెంట్: డెవలప్మెంట్, క్వాలిటీ, ప్రొడక్షన్. ఇవి 3 ప్రతి కంపెనీలో ప్రతి క్లయింట్ బిజినెస్లో ఇవి 3 ఉంటాయి. ఇవి 3 లేకుండా ఏ బిజినెస్ ముందుకు పోదు. శాండ్ బాక్స్, ప్రీ ప్రొడక్షన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ డెవలప్మెంట్, క్వాలిటీ, ప్రొడక్షన్ ఇవి మాత్రం కంపల్సరీగా ఉండాలి. అది గుర్తుపెట్టుకోండి. రియల్ టైంలో మనకి స్క్రీన్ ఇలా 3 డిజిట్ నెంబర్తో చూడండి, యూరప్, అమెరికా, ఇండియా. మీకు దీంట్లో ఏ దాంట్లో మీకు యాక్సెస్ ఇస్తారో దాంట్లోనే మీరు పని చేయాలి. మూడిట్లో యాక్సెస్ ఉండదు. ఓకే, సో క్వాలిటీ సర్వర్ ఇచ్చాడా, డెవలప్మెంట్ సర్వర్ ఇస్తాడా, ప్రొడక్షన్ ఇస్తాడా, ఆ మూడిట్లో ఒక దాంట్లోనే నువ్వు లాగిన్ అయ్యి నీ వర్క్ నువ్వు చేస్తూ ఉండాలి, గుర్తుపెట్టుకో.
తర్వాత Clients డేటా ఎక్కడ సేవ్ అవుతుంది అంటే టేబుల్స్లో డేటా సేవ్ అవుతుంది. ఎక్కడది? SE16Nలో డేటా సేవ్ అవుతుంది. ఓకే, క్లయింట్స్ డేటా మూడు రకాలు ఉంటుంది: customizing data, transactional data, master data అనేసి. కస్టమైజింగ్ డేటా అంటే ఏంటంటే క్లయింట్ బిజినెస్ ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకున్న తర్వాత మనం చేసే కాన్ఫిగరేషన్లు, సో గ్రూప్ ఆఫ్ కంపెనీ ఏంటి, కంపెనీ కోడ్స్ ఏమున్నాయి, బిజినెస్ ఏరియాస్ ఏమున్నాయి, వాళ్ళు ఇండియా ఫైనాన్షియల్ ఇయర్ ఫాలో అవుతున్నారా, అమెరికా ఫైనాన్షియల్ ఇయర్ ఫాలో అవుతున్నారా, సో వాళ్ళు అప్పుగా పర్చేజ్ చేస్తున్నారా, అప్పుగా సేల్ చేస్తున్నారా, ఓకేనా. సో తర్వాత వాళ్ళు జిఎస్టీ ట్యాక్స్ ఎంత కడుతున్నారు, టీడీఎస్ ఎంత కడుతున్నారు, ఓకే, నోటీసులు ఏమైనా పంపిస్తారా, వీటికి సంబంధించిన కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా మీరు చేయాల్సి వస్తుంది. వాటినే కస్టమైజింగ్ డేటా అంటారు. ఇప్పుడు మీరు ఎస్ఏపి నేర్చుకుంటున్నారు కదా, మీరు నేర్చుకున్నదంతా కూడా ఎంట్రీస్ పాస్ చేయడానికి కాదు, ఆ ఎంట్రీస్ పాస్ చేయడానికి వెనక జరగాల్సిన వర్క్ ఏముందో అది నేర్చుకుంటున్నారు. అంటే కాన్ఫిగరేషన్లో చేసేది నేర్చుకుంటున్నారు. ఒక పర్చేజ్ బిల్లు వేయాలన్నా సేల్ బిల్లు వేయాలన్నా ఫస్ట్ కస్టమైజింగ్ చేయాలి, అంటే కాన్ఫిగరేషన్స్ చేయాలి. ఆ కాన్ఫిగరేషన్ చేసే వర్కే మీరు నేర్చుకుంటున్నారు. ఓకే, సో దాన్ని కస్టమైజింగ్ డేటా అంటారు. ఓకే, కాన్ఫిగరేషన్ అన్నీ చేశారు. మీ బిజినెస్లో పర్చేజు, సేలు, ఎక్స్పెన్స్ ఇవన్నీ జరుగుతాయి కదా, వీటికి సంబంధించిన డైలీ ట్రాన్సాక్షన్స్ మీరు పోస్ట్ చేయాలి. పోస్ట్ చేయాలి అంటే పర్చేజ్ చేయాలి, సేల్స్ చేయాలి, ఎక్స్పెన్సెస్ చేయాలి, ఇన్కమ్స్ కూడా చేయాలి. వీటిని ట్రాన్సాక్షనల్ డేటా అంటారు. ట్రాన్సాక్షనల్ డేటా అని అంటారు. ఓకే, ఆ పర్చేజ్ సేల్స్ ఎంటర్ చేసేటప్పుడు ఆ సప్లయర్ ఎవరు, ఏ కంట్రీ వాడు, ఏ స్టేట్ వాడు, ఆ వెండర్ ఎవరు, ఆ కస్టమర్ ఎవరు, కాస్ట్ సెంటర్స్ ఏమున్నాయి, కాస్ట్ ఎలిమెంట్స్ ఏమున్నాయి, ఇదంతా మాస్టర్ డేటా అంటారు. ఈ మూడు కలిపితే క్లయింట్ డేటా అంటారు. Customizing data, transactional data, master data, వీటిని క్లయింట్ డేటా అంటారు. టేబుల్స్ SE16N ఇంటర్వ్యూలో అడిగినప్పుడు చెప్పాలి. ఓకే, ఎగ్జాంపుల్ చూడండి. ఇప్పుడు ఇక్కడ ఎస్ఏపి కంపెనీ ఉంది, మధ్యలో IT companies ఉన్నాయి, ఈ లాస్ట్లో క్లయింట్ బిజినెస్ ఉన్నాయి. ఇప్పుడు ఓక్లే అనేది ఒక క్లయింట్, ఫెడరల్ అనేది ఒక client, Pragathi milk private limited అనేది ఒక క్లయింట్. సో వీళ్ళు టాలీనో ఎక్సెల్లోనో డేటా మెయింటైన్ చేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా ఎస్ఏపి కంపెనీతో మ్యాప్ వీళ్ళు డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వలేరు.
వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏం చేస్తారంటే మధ్యలో మార్కెట్లో IT companies ఉంటాయి. వాళ్ళ పని ఏంటి? IT companies పని Clients రిక్వైర్మెంట్స్ తెలుసుకొని వాళ్ళకి ఏ సాఫ్ట్వేర్ కావాలో తెలుసుకొని ఆ సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసి వాళ్ళ కంపెనీ డేటా అంతా బిల్లింగ్ మొత్తం సాఫ్ట్వేర్లో ఇన్స్టలేషన్ చేసి వాళ్ళకి ఇవ్వటం వాళ్ళ పనే ఈ IT companies work. TCS, IBM, Infosys ఇవన్నీ కూడా. సో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక మిడ్డికి పిలుస్తారు. మిడ్డికి పిలిచి ఈ IT ఏదో ఒక కంపెనీకి ఇలా ప్రాజెక్ట్ని ఇస్తారు. ఈ టీసీఎస్ కంపెనీ వెళ్ళి SAP కంపెనీకి వెళ్ళి అక్కడ సాఫ్ట్వేర్ని పర్చేజ్ చేసి ఆ సాఫ్ట్వేర్ని వచ్చేసి క్లయింట్ బిజినెస్ని ఇన్స్టలేషన్ చేసి వర్క్ స్టార్ట్ చేస్తారు. ఇది ప్రాసెస్. తర్వాత టైప్స్ ఆఫ్ ఎర్రర్స్ ఏమేమి వస్తాయి, వాళ్ళు వర్క్ చేసేటప్పుడు ఎలాంటి ఎర్రర్స్ వస్తాయి? Master data errors, configuration errors, technical errors, user mistake errors, new requirements, interface errors. Okay, master data errors అంటే it is solved by the MDM, అంటే మాస్టర్ డేటా మేనేజ్మెంట్ టీమ్ అనేది ఒకటి ఉంటుంది. So we have to forward the data to MDM team to solve the errors. Okay, అంటే మాస్టర్ డేటా అంటే ఏమొస్తుంది? వెండర్స్ కానీ, కస్టమర్స్ కానీ, అసెట్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఎర్రర్స్ వస్తే అక్కడ ఒక టీం ఉంటుంది, వాళ్ళు సాల్వ్ చేస్తారు. అదే కాన్ఫిగరేషన్ ఎర్రర్స్ వచ్చాయంటే ఎవరు సాల్వ్ చేస్తారు? FICO consultant solve చేస్తాడు. అది కాన్ఫిగరేషన్ ఎర్రర్స్ ఉంటుంది. టెక్నికల్ ఎర్రర్స్ ఎవరు సాల్వ్ చేస్తారు? ABAP team. ఈ టెక్నికల్ ఎర్రర్స్ ఎందుకు వస్తాయి? క్లయింట్ రిక్వైర్మెంట్ సంబంధించిన ఫీచర్స్ SAPలో లేకపోతే కన్సల్టెంట్ అబాపర్తో కూర్చొని క్లయింట్ యొక్క రిక్వైర్మెంట్స్ ఇలా ఉన్నాయి, ఆ ఫీచర్స్ SAPలో లేవు, అవి అడిషనల్ ఫీచర్స్ యాడ్ చేయండి, దానికి సమ్ అమౌంట్ మీకు మేము ఛార్జ్ చేస్తాము అని చెప్తారు. అప్పుడు యాడ్ చేస్తారు. ఆ యాడ్ చేసినప్పుడు అవి సరిగా పని చేయకపోతే అప్పుడు మనం అబాప్ టీమ్ని మనం కన్సల్ట్ అవుతాం. మీరే కదండి ఈ అడిషనల్ ఫీచర్స్ మీరు ఇచ్చారు, అవి పని చేయట్లేదు, ఎక్కడ ఎర్రర్ వచ్చిందో చూడండి అని టెక్నికల్ ఎర్రర్స్ని వాళ్ళు సాల్వ్ చేస్తారు. User mistake errors, the user have to solve this type of error, we have to guide the user to how to solve the error. ఇక్కడ వచ్చేసి మనకి వచ్చేసి ఎండ్ యూజర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేసి ఉంటారు, సరిగా ఎంట్రీస్ పాస్ చేసి ఉండరు, అప్పుడు వాళ్ళు కూడా మనమే చూసుకోవాలి. ఇంకా new requirements, as per requirement we have to add new details, this type of errors how to solve the FI consultant. ఇప్పుడు క్లయింట్కి ఏదైనా కొత్త రిక్వైర్మెంట్స్ అవసరమైంది అనుకోండి, ఆ కొత్త రిక్వైర్మెంట్స్ మనం తెలుసుకొని మనమే సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసి ఉంటాం కాబట్టి మనతోనే వాళ్ళు కాంటాక్ట్ అవుతారు, వాటిని మనమే సాల్వ్ చేయాలి. తర్వాత ఇంటర్ఫేస్ ఎర్రర్స్, This type of error also solved by the FI consultant. ఇప్పుడు చాలా వరకు మనము BRS అంటాం, bank reconciliation statement. Books of accounts BRS transactions ఏవైతే ఉంటాయో వాటిని మ్యాప్ చేసేటప్పుడు కానీ, లేదంటే ఎస్ఏపి నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపి డేటా మ్యాప్ చేసేటప్పుడు కానీ LSMW, idoc ఇలాంటి సాఫ్ట్వేర్స్ మనం యూజ్ చేస్తాం మధ్యలో. వాటిలో ఏమైనా ఎర్రర్స్ వచ్చాయనుకోండి, అవి కూడా ఎఫ్ఐ కన్సల్టెంటే సాల్వ్ చేయాలి. ఎఫ్ఐ కన్సల్టెంటే సాల్వ్ చేయాల్సి వస్తుంది. ఇవి మీకు అడుగుతారు ఇంటర్వ్యూలో, టైప్స్ ఆఫ్ ఎర్రర్స్ ఏమున్నాయి డేటాలో, క్లయింట్స్ డేటాలో అంటే ఇవి చెప్పాలి. Master data errors, configuration errors, technical errors, user mistake errors, new requirements, interface errors. ఇవి చెప్పారంటే వాళ్ళు సైలెంట్ అయిపోతారు, ఓకే ఇతనికి ఐడియా ఉంది అనేసి. క్లియర్? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి దీంట్లో థియరీలో? క్లియరా? Anyone?
Clear sir.
ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Anyone? Any doubt? Clear?
No sir.
చూడండి, థియరీ చాలా ఇంపార్టెంట్ అవుతుంది. మీకు ఇంటర్వ్యూలో అడిగినప్పుడు కూడా చెప్పగలగాలి. మీరు ఇంటర్వ్యూలో అడిగినప్పుడు కూడా మీరు 100% చెప్పగలగాలి. ఓకే, సో ఎందుకంటే మ్యాక్సిమం థియరీని అడుగుతారు, ట్రాన్సాక్షన్స్ రేరుగా అడుగుతారు, బట్ మీరు చెప్పగలగాలి. సింపుల్గానే ఉంటుంది. కమ్యూనికేషన్ కొంచెం బాగుండాలి, కమ్యూనికేషన్ కూడా బాగా మాట్లాడాలి. ఏదో మనం సగం సగం తెలుగు మాట్లాడి ఇంగ్లీష్ మాట్లాడితే కుదరదు. మినిమం అన్నా మీరు చెప్పగలగాలి. Communication, vocabulary, terminology, SAP terminology ఉపయోగించాలి, ఓన్ లాంగ్వేజ్ ఉపయోగించకూడదు. టర్మినాలజీ యాజ్ పర్ బిజినెస్ ప్రకారంగానే మనం టర్మినాలజీ యూజ్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? ఓకే, సో ఆ థియరీ ఒకసారి చూసుకోండి, రఫ్ నోట్స్ రాసుకోండి, అన్నీ ప్రొవైడ్ చేస్తాం డాక్యుమెంట్స్ అన్నీ కూడా. మీరు కూడా వీడియోని మళ్ళీ 1-2 సార్లు వింటూ వాటన్నిటిని మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో సింపుల్ వొకాబులరీతో మీరు వాటిని రాసుకుంటూ ప్రాక్టీస్ చేయండి. ఓకే, సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి ఈరోజు క్లాస్లో. Any one? Clear? Configurations enter అయిన తర్వాత మనకు టైం టేకింగ్ పడుతుంది.
Yes sir.
థియరీ కదా, మ్యాక్సిమం మనకి 30-40 మినిట్స్లో అయిపోతుంది థియరీ. కాన్ఫిగరేషన్స్ వెళ్ళినప్పుడు మనకు చాలా టైం టేకింగ్ తీసుకుంటుంది. ఓకే, అది ప్రతిదీ కూడా మీరు బాగా అర్థం చేసుకుంటూ ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకోవాలి.
Okay sir. Okay.
ఓకేనా?